మంచిని అరిచి చెప్పు, చెడుని చెవులో చెప్పు అంటారు. ఆంధ్రప్రదేశ్లో విచిత్రం ఏంటంటే మంచి కంటే చెడు ఎక్కువ ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. చెడుని ఫ్రంట్ పేజీ వేస్తారు, మంచి వచ్చేటప్పుడు లోపల పేజీలు వేస్తారు. నిన్ననే ఈనాడు ఫ్రంట్ పేజీలో పొన్నూరు కార్యాలయంలో ఎంఆర్ఓ కార్యాలయంలో ఫైళ్లు మాయం అని రాశారు, ఫ్రంట్ పేజీ రాసుకొచ్చారు. ఇవాళ దానికి ఖండన వాళ్ళిస్తే దాన్ని లోపల పేజీలో మాయమైన దస్త్రాలు లభ్యం అంటూ ఈనాడు కథనానికి స్పందన అని రాసుకొచ్చారు. గుంటూరు జిల్లా పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో పదిహేను రోజులకు పైగా వెతికిన దొరకని కష్ దస్త్రాలు ఈనాడులో కథనం వచ్చిన వెంటనే వెలుగులోకి వచ్చినాయి. పొన్నూరుకు చెందిన పాలడుగు శ్రీనివాసరావు డీవీసీ కాలనీకి చెందినటువంటి నకలు పట్టా కోసం జూలై తొమ్మిదిన ప్రభుత్వానికి ఎనిమిది వందల రూపాయలు రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకున్నారు. ఈ పట్టా కోసం పలుమార్లు తహసీల్దార్ కార్యాలయం సంప్రదించగా సిబ్బంది ఫైల్ కనిపించడం లేదని చెప్పారు. డీవీసీ కాలనీ సిఐడి విచారణకు సంబంధించిన దస్త్రాలు కనిపించకపోవడం మీద తహసీల్దార్ ప్రశాంతి ఇటీవల సంబంధిత అధికారులను ఆరా తీశారు. రోజులు గడిచినా వాటి ఆచూకీ దొరక్కపోవడంతో ఈ నెల ఐదున సీనియర్ అసిస్టెంట్ ఆనందరావుకు ఆమె తాకీదు ఇచ్చారు. ఈ విషయమై పొన్నూరు